Hi friends, welcome to our channel. నేను ఈరోజు మ్యాంగో ఐస్-క్రీం చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా బాగుంటుందండి, తొందరగా అవుతుంది, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి, ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకున్నాను. చూడండి ఇలా మీగడ ఎలా అవుతుందో. ఇది ప్యాకెట్ పాలు కాదండి, ఇక్కడే తీసుకున్నాను. 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. కొన్ని పాలు వేసి కలిపి పక్కకు పెట్టుకోండి. నేను పాలు ముందుగానే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇది చూడండి, పాలు వేడవుతున్నాయి. ఇవి మరుగుతున్న టైంలో మనము కస్టర్డ్ పౌడరు, చక్కెర అవన్నీ వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు స్వీట్ సరిపడా షుగర్ వేసుకోండి. ఇలా కలుపుకుంటూ తర్వాత కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి ఇందులో. ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా టిక్కు అవుతుంది కదండి, అంటే చిక్కబడుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చే వరకు పక్కకు పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని నేను 2 మ్యాంగోస్ తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం ఒకే దగ్గర వేసుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి వేసుకున్నామంటే ముందుగా ఉన్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, మిల్క్ ఉన్నాయి కదా, అందులో కలుపుకున్నాను మొత్తం నేను. చూడండి, ఇలా చక్కగా చిక్కగా వచ్చింది కదా. ఇందులో మనము ఐస్ క్రీమ్వి ఉంటాయి కదా, దాంట్లో వేసుకున్నాను. అలాగే చిన్న చిన్న గిన్నెల్లో కూడా వేసుకున్నాను నేను. మిగిలింది పక్కకు పెట్టేశాను. చూడండి, ఇట్లా మొత్తము అన్నీ ప్యాక్ చేసి పెట్టేసేయండి. ఒక 6 అవర్స్ 8 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది. చూడండి, నేను గిన్నెలో కూడా వేసుకున్నాను. పిల్లలు ఇందులో కప్పులలో కావాలన్నందుకు ఇందులో కూడా వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాను 6 అవర్స్. చాలా బాగా వచ్చింది. చూసారు ఎంత బాగుందో. అలాగే ఇందులో ట్యూబ్స్లో కూడా వేసాను, ఎంత బాగుందో చూడండి. వాటర్లో ఒక 1 మినిట్ 1 సెకండ్ పెట్టినా చాలా ఇలా వచ్చేస్తుంది. చల్లని వాటర్లో పెట్టి తీయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో చూడండి. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.